తృతి అంటే అనంతమైనది తరగనిది చెక్కు చెదరనిది ఫలప్రదమైనదిగా భావిస్తారు ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని నమ్ముతారు ఈ రోజునే విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయటం ప్రారంభించాడని చెప్తారు అలాగే తృతీయ నాడే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చింది విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని ఈరోజే ఎత్తాడని నమ్ముతారు ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా మంచిది ఎటువంటి ముహూర్తాలు చూడకుండా అక్షయ తృతీయ రోజు శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు అక్షయ తృతీయ నాడు చేసే పూజలు జపం దానం మొదలైనవి చేస్తే ఎన్నో రెట్ల శుభ ఫలితాలను ఇస్తాయి ఇటువంటి మంచి రోజున ఈ పనులు చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఈ రోజున స్త్రీ సూక్తాన్ని పదకొండు సార్లు పఠించాలి ఓం శ్రీం శ్రీయే నమ అనే మంత్రాన్ని ఐదు నుండి పదకొండు సార్లు చెప్పించాలి అలాగే నూట ఎనిమిది మకానాతో మాల తయారు చేసి లక్ష్మీమాతకు సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుంది ఈ ఏడాది అక్షయ తృతీయ మే పదవ తేదీ వచ్చింది దంతేరాస్ మాదిరిగానే అక్షయ తృతీయ రోజు కూడా తప్పనిసరిగా బంగారం కొనుగోలు చేస్తారు అయితే లక్ష్మీదేవిని బంగారంతో పోలుస్తారు కనుక అక్షయ తృతీయ రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆశీసులు ఉంటాయని నమ్ముతారు అందుకే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు అమ్మకాలు రికార్డ్ స్థాయిలో ఉంటాయి అక్షయ తృతీయ రోజు కేవలం బంగారం కొనుగోలు చేయటమే కాదు మరికొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకున్న మీ అదృష్టం రెట్టింపు అవుతుంది మీరు సంపన్నులు అవుతారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు అందులో మొదటిది శంఖం అక్షయ తృతీయ రోజున శంఖం కొనుగోలు చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవు శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు అందుకే ఆ రోజు శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇంట సుఖ సంతోషాలు సిరి సంపదలు నిలుస్తాయని నమ్ముతారు అశీ రోజు స్త్రీ యంత్రం కొనుగోలు చేయటం శ్రేయస్కరంగా భావిస్తారు ఈ యంత్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది పూజా మందిరంలో స్త్రీయంత్రం ఉంచితే శుభప్రదం లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుందని పండితులు చెబుతున్నారు బంగారమే కాదు అక్షయ తృతీయ రోజు మట్టి కుండ కూడా కొనుగోలు చేయటం మంచిది అలాగే వాటిని దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి బంగారం కొనలేని వాళ్ళు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు పూజా మందిరంలో లక్ష్మీదేవితో పాటు గవ్వలు ఉంచాలి ఎర్రటి వస్త్రంలో ఈ గవ్వలు చుట్టి పెట్టుకుంటే చాలా మంచిది లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి అక్షయ తృతీయ రోజున బార్లీ గింజలు కొనుగోలు చేయటం ధనధాన్యాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు పూజా మందిరంలో లక్ష్మీదేవికి పార్లీ గింజలు సమర్పించాలి ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహంతో మీ సంపద పెరుగుతుంది